నాగార్జునసాగర్ ప్రాజెక్టు రిజర్వాయర్ పూర్తిగా నీటితో నిండిపోవడంతో సోమవారం నాడు నల్లగొండ జిల్లా కలెక్టర్ నారాయణ రెడ్డి గారు 14 గేట్లను ఎత్తి నీటిని దిగువకు వదలడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మీడియా ప్రతినిధులతో మాట్లాడుతూ ప్రస్తుతం నాగార్జున సాగర్ ప్రాజెక్టులో 584 అడుగుల మేర నీరు ఉందని, 14 గేట్ల ద్వారా 2 లక్షల క్యూసెక్కుల నీటిని కిందికి వదులుతున్నట్లుగా జిల్లా కలెక్టర్ గారు తెలియజేశారు. అలాగే నది పరివాహక ప్రాంత ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని, ముఖ్యంగా నదిలోకి స్నానానికి గాని ఈతకి గాని వెళ్ళవద్దని, అలాగే మత్స్యకారులు చేపలు పట్టేందుకు నదిలోకి వెళ్ళవద్దని, మరియు పశువులు, గేదెలు, మేకలు వంటి వాటిని నదిలోకి తీసుకొని వెళ్ళవద్దని నల్లగొండ జిల్లా కలెక్టర్ గారు హెచ్చరించడం జరిగింది. నాగార్జున సాగర్ పైనుంచి వస్తున్న వరదను దృష్టిలో ఉంచుకొని గేట్లు ఎత్తే విషయంలో ముందుగానే అనగా ఆదివారం నుండి ప్రజలకు అప్రమత్తం చేసినట్లు కలెక్టర్ గారు వెల్లడించడం జరిగింది.
నాగార్జునసాగర్ ప్రాజెక్టు ఎఫ్ఆర్ఎల్ రావడం మనందరి అదృష్టం, అందరి ఒక ఆనందకర విషయం. ముఖ్యంగా రైతు సోదరులకు ఒక గొప్ప వరం. లాస్ట్ 2 సీజన్స్లో కూడా మనం వాటర్ ఇవ్వలేకపోయాం, కానీ ఇప్పుడు ఈ సీజన్లో కడుపు నిండా వాటర్ ఇచ్చుకోవడానికి మనకు ఆస్కారం కలుగుతూ ఉంది. సో ఈరోజు 590 ఫీట్ ఏదైతే ఎఫ్ఆర్ఎల్ ఉందో అక్కడ రీచ్ కాబోతున్నాం. ఇప్పటికే సుమారుగా 582 ఫీట్ రావడం జరిగింది. సో పైనుంచి ఇన్ఫ్లోస్ ఇంకా ఉన్నాయి కాబట్టి కింది కూడా వాటర్ వదులుకునే విధంగా చర్యలు తీసుకున్నాం. ఈరోజు ఈవినింగ్ వరకు 14 గేట్లు ఆపరేట్ చేసుకొని సుమారు 2 లక్షల క్యూసెక్స్ కిందికి వెళ్ళే విధంగా చర్యలు తీసుకోబోతా ఉన్నాం. అదేవిధంగా ఇప్పటికే మనం 3 డేస్ బ్యాకే గౌరవ మంత్రులు అందరూ వచ్చి కూడా ఇక్కడ వాటర్ను వ్యవసాయానికి వదులుకోవడం జరిగింది. సో లెఫ్ట్ మెయిన్ కెనాల్ కావచ్చు, ఎల్ఎల్సి, హెచ్ఎల్సిలో వాటర్ ఇప్పటికీ వదులుకోవడం జరుగుతూ ఉంది. దాని ద్వారా మన కెనాల్ సిస్టంలో డిస్ట్రిబ్యూటర్స్ అదేవిధంగా మైనర్ ద్వారా రైతులకు వెళ్ళే విధంగా చర్యలు తీసుకుంటా ఉన్నాం. ఇందులో అంటే లాస్ట్ 2 సీజన్లో వాటర్ ఇవ్వలేదు కాబట్టి కొంత ఇరిగేషన్ ఆఫీసర్స్ కెనాల్ సిస్టమ్ను టెస్ట్ చేసుకుంటూ వాటర్ కెపాసిటీ పెంచే విధంగా చర్యలు తీసుకోబోతా ఉన్నారు. సో రానున్న రోజుల్లో చెరువుల్లో కూడా వాటర్ నింపే విధంగా రైతులకు ఈ సీజన్లో పుష్కలంగా వాటర్ ఇచ్చే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోబోతా ఉంది.